హలో ఫ్రెండ్స్, ఇదిగో మన విఘ్నేశ్వరుడు ఉన్నాడు కదా, నేను మట్టితో తయారు చేసిన గణపతి నేనే చేశాను. ఇదిగో ఫ్రెండ్స్, అప్పుడెప్పుడో చిన్నప్పటి నుంచి చేసేవాడిని. మధ్యలో నేను కొంచెం పని ఉండడం వల్ల నేను చేసేలే చేయలేదు. చిన్న చిన్ని గణపతులు చేసేవాడిని. అయినా ఇది ఇప్పుడు కొంచెం పెద్ద గణపతి చేశాను. కూర్చుంటే నేను గణపతికి ఇంచుమించు గణపతి ఇక్కడ కూర్చుంటే ఇద్దరు గణపతి ఇంచుమించు నా నేను ఎలా కూర్చున్నానో వాటికి కరెక్ట్ ఉన్నట్టున్నాడు. ఇదిగో మట్టితో చేస్తే గణపతి చాలా వరాలు ఇస్తాడంట. అదే మట్టి గణపతి ఎక్కువ కూర్చోపెడతారు జనం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇది మన్ను, జేడి మన్ను అంటారు. చూడండి, ఇదిగో అంతా చూపిస్తాను చూడు ఫ్రెండ్స్. గణపతి ఇదిగో చూడండి. ఎందుకంటే కలరు కొట్టిన తర్వాత గణపతి మట్టితో చేశారా లేదా అని కనిపించుడు. అందుకే ఇప్పుడు చూ చూడండి ఒకసారి. మొత్తం కిరీట ఫ్రెండ్స్ చూశారు కదా, కిరీటి, గణపతి కిరీటి. ఇదిగోగా ఇదంతా చూశారు కదా, మంచి ఏదో నాకున్న విద్యతో టాలెంట్ను మన గజముఖుడి దగ్గర మనం నాకు ఏదో తోచిన టాలెంట్తో నేను చేశాను. ఇది ఒక కళాకారుల లక్షణమే. ఎందుకంటే ఇదేమంటారు కదా, కలేగార. ఈ విగ్రహం చెక్కటంలో కానీ విగ్రహాలు విగ్రహాలు చేయడంలో కానీ అవన్నీ ఒక కళ, దేవుడిచ్చిన కళ అంటారు. మరి సంగీతం కూడా ఒక కళ అంటారు. అదే ఒకసారి నేను మరి ఈ గణేష్ ముందు కూడా ఈ మట్టి గణేష్ అంటాము. చూడండి, అతను లడ్డూలు ఎలా పెట్టుకున్నాడు. మరి అవతల అది చేతిలో ఇదే ఒకటి ఒకటి అది పువ్వ అంటే అదే పువ్వు అంటారు కదా, అది పెట్టుకున్నాడు. గులాబీ అనేది ఓకే. మరి ఇక్కడ చూడు, నమస్కారం ఎలా చేస్తాడు. ఈ చేతుల్లో గొడ్డలి గొడ్డలి కదా. సరే చూడు, పైన కిరీటి ఇదంతా ఉంది. ఇదిగో ఫ్రెండ్స్, నేను గజముఖను అంటే నేను ఇతను ఇతను గురించి మరి నాకు చాలా సంతోషమైన పాటలంటే చాలా ఇష్టం. నేను పాడతాను ఒకసారి. జై జై గణేశ, జై కొడతా గణేశ, జనములివ్వు బుజ్జు గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. మోసం జనశంకులా ఉందయ్యా హమేశ, మోసం జనశంకులా ఎందుకు తెలుసా. చిట్టి ఎలుకుని ఎత్తి చిట్టు గుడుముని ఎత్తి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా. గణేశ జై గణేష్ గణేశ జై గణపతి జై గణేశ జై గణపతి గణేశ జై జై గణేశ జై కొడత గణేశ జనములు బుజ్జి గణేశ. హాయ్ హాయ్ గణేశ అడిగేస్తా గణేశ అభయమివ్వు బుజ్జి గణేశ. లంబోదర హయా నమః లంబోదరాయ. నాలుగు నంది నాలుగు వాహనమై ఉండలేదా, ఎలకేమో తమరకు నందేమో నాన్నకు వాహనమై ఉండలేదా? పరజాతర విన్యాసం వస్తూ వస్తూ మా అడుగులలోనే నువ్వు ఉండాలంటూ నీతో మేము సోదర భావం నీతో మేము పంచుకుంటాము. గణేశ గణేశ గంగణపతి గణేశ గంగణపతి జై జై గణేశ జై కొడత గణేశ జనములు బుజ్జి గణేశ హాయ్ హాయ్ గణేశ అడిగేస్తా గణేశ అభయం ఇవ్వు బుజ్జి గణేశ. మోసాలను జరిగిన దాడులను జరిగిన కొండంతో తొక్కవయ్యా, నువ్వే ఉంటేనే స్వర్గంలో మాకు ప్రతికాలం ఉంటుందయ్యా. నీకోసం మేమంతా బ్రతికేస్తున్నాం, మా కోసం నువ్వింకా దిగిరావా? ఎందుకు నీకు ఇంత భావం మా పైన మాకే దేవుడు, నువ్వే మాకు సోదర భావం, నువ్వుంటే చాలు ఇకనైనా ఏదే ఉన్నది. గణేశ గంగణపతి గణేశ గంగణపతి గణేశ గంగణపతి జై జై గణేశ జై కొడత గణేశ జనములివ్వు బుజ్జి గణేశ హాయ్ హాయ్ గణేశ అడిగేస్తా గణేశ అభయం నువ్వు బుజ్జి గణేశ. ఇంకోటి, చిన్నపిల్లలు ఒకటి అంటుంటారు గణపతి పాట, ఎట్లా అంటుంటారు? ಹೊಟ್ಟೆ ಡುಬ್ಬ ನಿನ್ನ ಹಬ್ಬ ನಾವು ಮಾಡಿದೆವು ಓ ಗಣಪಯ್ಯ, ಆ ಓ ಗಣಪಯ್ಯ, ಪುಟ್ಟ ಪುಟ್ಟ ಮಕ್ಕಳು ನಾವು ಕಾಲಿಗೆ ಬಿದ್ದೆವು ಓ ಗಣಪಯ್ಯ ಓ ಗಣಪಯ್ಯ, ವಿಘ್ನೇಶ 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 ಎಂದು ಕಾಲಿಗೆ ಬಿದ್ದೆವು, ಹೊಟ್ಟೆ ಡುಬ್ಬ ನಿನ್ನ ಹಬ್ಬ ನಾವು ಮಾಡಿದೆವು ఓ గణపయ్య అయ్యా ఓ గణపయ్య అంత. ఇది కన్నడలో పాట అనమాట, పాడుతుంటారు. అయినా మన గజముఖ <laughs> గణపతి అంటే అబ్బబ్బబ్బ ఏమి చూడండి ఫ్రెండ్స్, ఏదో నాకు వచ్చే కొంచెం టాలెంట్ వల్ల నేను గణపతిని చేశాను. ప్రతి ఒక్కరూ నన్ను కొంచెం ఆరా ఆదరించి సబ్స్క్రైబ్ చేసి ఇంకొకరికి పంపాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. షేర్ చేయాలని కోరు షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఉంటాను ఫ్రెండ్స్. జై గణేష్, జై జై గణేష్.